V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఇంతకు ముందు చేసిన వీడియోలో రుణానికి సంబంధించి మీరు ఒక మాట అనడం జరిగింది. అంటే రుణపడిపోతాము, దానికి సంబంధించి ఒక వృత్తాంతమే ఉంది అని చెప్పి మీరు అనడం జరిగింది.
అవునండి, అవును,
అసలు ఏంటి రుణానికి సంబంధించిన ఆ వృత్తాంతం ఏంటో ఒకసారి వివరించండి.
చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రుణం అంటే అందరూ అప్పు అని అనుకుంటారు. అప్పు ఒక్కటే కాదండి.
అవును.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన లైఫ్లోకి ఎవరైనా ఎంటర్ అయ్యారు, వాళ్ళ వల్ల మనకు ఒక లాభం కలగవచ్చు లేదా నష్టం కలగవచ్చు. ఎవరో బిజినెస్ అని ఎంటర్ అవుతారు, పార్ట్నర్షిప్ అంటారు, వాళ్ళని నమ్మి మనం ఏదో డబ్బు పెడతాం, లేకపోతే ఒక కుక్క పిల్లని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకుంటాం, దానికి మనం రుణపడి ఉన్నాం, లేదా అది మనకు రుణపడి ఉంది సెక్యూరిటీ ఇవ్వడంలో.
అవును.
లేకపోతే ఒక అమ్మాయితో లేదా ఒక అబ్బాయితో పెళ్లి చేసుకున్నారు, అది కూడా రుణమే. లేకపోతే ఎవరికో మనం దానం చేసాం, రుణం. ఎవడో మనల్ని మోసం చేసి, అయితే ఇక్కడ మీరు అనిపించవచ్చు, ఏమండి మరి మోసం చేసి పోయాడు కదా రుణమా అంటే, అక్కడ రెండు రకాల విషయాలు జరుగుతాయి. ఒకటి, వాడు కావాలని ఒక కర్మని క్రియేట్ చేసుకోవచ్చు, వాడు పని కట్టుకొని మోసం చేశాడు మన మీద, అది సమ్టైమ్స్ పోయిన జన్మలో చేసుకున్న మనం ఎవరినో మోసం చేసిన రుణమైనా అవ్వచ్చు, ఆర్
ఎలా? ఇంకొక వ్యక్తిని మోసం చేసినా ఇలా మనకు
అవ్వచ్చు, లేదా వాడు మనల్ని మోసం చేయడం వల్ల ఒక కొత్త కర్మను వాడు మూట కట్టుకొని ఉండొచ్చు. అది ఎక్కడికి పోదు.
ఓ
వాడు కావాలని మనం మోసం చేస్తే వాడు ఎక్కడికి తప్పించుకోడండి. ఎలా ఉంటుందంటే, ఒక మనిషి ఒక గుడ్ కర్మ చేశాడు అండ్ ఒక బ్యాడ్ కర్మ చేశాడు అనుకోండి.
అవును.
ఈ గుడ్ కర్మకి ఒకటి క్రియేట్ అయి ఉంటుంది, బ్యాడ్ కర్మకు ఒక ఇది క్రియేట్ అయి ఉంటుంది. ఆ కర్మ క్రియేట్ అయి ఉండి ఆ కర్మ వాడిని వెంటాడుతూ ఉంటుంది, వీడిని వదిలిపెట్టదు.
అవును.
మీకు సిగ్నల్ దగ్గర ఒక్కొక్కసారి సిగ్నల్ అయిపోయాక అక్కడ ఏదో సరేలే క్యామ్ లేదు మనం తప్పించుకున్నాం అనుకోవడానికి ఎలా ఉంటుంది, అమ్మయ్య బతికిపోయాం అనుకుంటాం. కానీ ఇది అలా ఉండదు. Every second to second record అవుతూనే ఉంటుంది మీ కర్మ. ఇది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మీకు వీలైతే మంచి చేయాలి, లేదు కావాలని ఎవడైనా మనం ముంచామా పని కట్టుకొని. ఒక్కోసారి ఇప్పుడు అలా కాదు, ఒక్కోసారి ఏమవుద్దంటే డాక్టర్ గారు పాపం ప్రయత్నిస్తాడు ఒక ఆపరేషన్లో, ఆయన కావాలని మనిషి అక్కడ పేషెంట్ ఆపరేషన్ ఫెయిల్ అవ్వాలని అనుకోడు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, అది ఫెయిల్ అవుతుంది.
అవును.
That is not karma.
fail అవుతుంది.
మీ ప్రయత్నం మీరు చేశాడు నిజాయితీగా, డాక్టర్ గారు చచ్చిపోయాడు, అది మీకు ప్రయత్నం, ఆయన చనిపోవాలని ఉంది, ప్రయత్నం చేశాడు.
ఓకే.
అలా కాకుండా పని కట్టుకొని తల్లిదండ్రులను చూడకపోవడం, లేకపోతే ఒకరిని కావాలని ప్లానెడ్గా, నొటోరియస్ క్రిమినల్స్ అంటారు, ప్లానెడ్గా వాడిని మోసం చేయడం, ఏవేవో చేస్తూ ఉంటారు పిచ్చిగా తెలియక.
ఇబ్బంది పెట్టడం.
అది రికార్డ్ అవుతుంది అని చెప్తాను నేను. ప్రతిదీ రికార్డ్ అవుతుంది. మీకు వెంటనే తీసుకెళ్ళి ఇంకో జన్మలో ఎక్కడ నువ్వు అనుభవించాలో అక్కడ అనుభవింపజేస్తాడు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు అర్జునుడితో. ఇంకా అందులో డౌట్ లేదు. దీని గురించి నేను మీకు ఒక చిన్న వృత్తాంతం అన్నాగా చెప్తాను.
ఓకే. అవునండి.
ఒక ఊరిలో ఒక సిద్ధుడు అంటే సిద్ధ పురుషుడు ఉండేవాడండి. ఆయన ఏంటంటే ఈ జన్మతో అన్ని రుణాలు క్లియర్ చేసేసుకొని ఇంకా నేను భగవంతుల్లో ఐక్యమైపోవాలి, సంసార చక్రం నుంచి నేను బయటపడాలని ఆయన ఫీల్ అయ్యాడు.
ఓకే.
ఫీల్ అయ్యి ఏంటంటే ఆయన పని ఏం లేదు, చక్కగా శిష్యులు ఉండేవారు. పొద్దున్నే లేచాడా, చక్కగా కాలకృత్యాలు తెచ్చుకున్నాడా, వెళ్ళాడా నదీ దగ్గరికి వెళ్ళాడా, ఆయన అక్కడ స్నానం చేసుకున్నాడా, కూర్చున్నాడు, జపం చేసుకున్నాడా. ఎందుకంటే జపం ఒకటే మనకి ఈ కాలచక్రం నుంచి బయటపడేసేది. ఒక మనిషి యొక్క జీవితం, ఆయన ఇప్పుడు మనిషిగా పుట్టాడు కదా, దేవతలు, యక్షులు, గంధర్వులు అంటారు కదా, వీళ్ళందరూ ఒకప్పుడు మనుషులే. వీళ్ళ యొక్క పుణ్య బలం చేత యక్షుడుగాను, గంధర్వుడుగాను, దేవతగాను లెవెల్స్ మారుతుంటే, ఇప్పుడు సూర్యభగవాన్ ఉన్నాడు చూసారా, సూర్యుడు అనే ఒక ఎనర్జీ కూడా ఒకప్పుడు మనిషే, తపోశక్తితో అక్కడ దాకా చేరుకున్నాడు.
ఓకే. అంటే ఇప్పుడు మనం కూడా అలా చేస్తే అలా వెళ్ళే అవకాశం ఉంది.
100% వెళ్తారు. ఇప్పుడు అమ్మవారి లోకంలోకి వెళ్ళిపోయాడు మనిషి అంటారు, అక్కడికి వెళ్ళిపోతే ఇంకేముండదు, నారాయణ లోకంలో అంతా ఆనందమే ఉంటుంది, ఎవ్రీథింగ్. అంటే ఏంటి, నువ్వు చేసే గుడ్ కర్మల వల్ల వెళ్తావు, బ్యాడ్ కర్మలు చేస్తూ ఉంటే కింద లోకాలకు వెళ్ళిపోతుంటావు.
ఓకే.
అలా ఏంటంటే ఇక్కడ ఆ సిద్ధపురుషుడు ఎవరైతే ఉన్నారో ఆయన రోజు జపం చేసుకోవడం, చక్కగా ఏదైనా హోమం చేసుకోవడం, వేల పట్టున చక్కగా తినడం, మొత్తం అదే సాధువుగా ఆయన మంచి చేయడం తప్పితే ఇంకోటి చేసేవాడు కాదు. ఒక ఆవిడ, ఒక స్త్రీమూర్తి అతనితో మాట్లాడాలని ఒకటే ఇదిగా ఉండేది. ఆవిడ అతనితో ఎలాగైనా మాట్లాడాలని. పాపం ఆయన ఏమో పట్టించుకునేవాడు కాదు. ఇవన్నీ కాదు, ఈ ఇహలోక ఎవరితో మాట్లాడాలి ఇవన్నీ కాదు, ఈ లంపటాలన్నీ పెట్టుకోకుండా నేను భగవంతుణ్ణి తప్పితే ఇంకోటి ఏం పట్టించుకోకూడదని ఆయన రోజు వెళ్ళేవాడు వచ్చేవాడు. ఆవిడ రోజు పాపం ప్రయత్నం చేసేది కానీ కనెక్ట్ అయ్యేవాడు కదా ఆయన. ఆయన ఎలా అయితే వెయిట్ చేస్తున్నాడో సేమ్ ఒక చెప్పులు కుట్టే అతను కూడా పాపం ఒకరోజు నిలబడ్డాడు, ఆయన వస్తే మాట్లాడదామని. అప్పుడు అడిగింది ఈవిడ ఆ చెప్పులు కుట్టే అతన్ని, ఏంటి ఎందుకు నిలబడ్డాడు అంటే, లేదండి నాకు సంతానం లేదు, స్వామివారిని ఏదో కలిసి ఏదైనా మార్గం తెలుసుకుందాం అని నిలబడ్డా. అంటే ఆయన ఎక్కడయ్యా బాబు, నేను కొన్ని రోజుల నుంచి వస్తున్నా, ఆయన మన వైపు చూడండి చూడ, ఆయన తిరుగుతూ ఉంటాడు. అయితే నేను నీకు ఉపాయం చెప్తా, నీకు సంతానం కలగడానికి ఉపాయం చెప్తా, నువ్వు అది చేయి ఖచ్చితంగా కలుగుతుంది అంటారు. అవునా చెప్పండి చెప్పండి అంటే, ఇప్పుడు వర్షాకాలం తర్వాత ఎండాకాలం కూడా వస్తుంది మనకి.
అవును.
ఎండాకాలంలో మంచి మే మాసంలో మీరు కొత్త చెప్పులు, నువ్వు చెప్పులు వాడివిగా, కొత్త చెప్పులు కుట్టి ఆయన వచ్చే తోవలో పెట్టేసేయి.
హ్మ్. హ్మ్.
కొంచెం దూరం ఎలా అంటే ఆ నది నుంచి నడుచుకొని రావడానికి కాళ్ళు వేడెక్కాక ఇంకెక్కడ ఎక్కడ దొరుకుతాయి అన్నట్టు ఉంటుంది, అక్కడ పెట్టేసి కరెక్ట్ ఎండాకాలం ప్రారంభమైనాక అక్కడ నుంచి స్టోరీ అంతా ఆటోమేటిక్గా అది కలుస్తుంది అంటుంది ఆవిడ.
ఆహా!
నిజంగానే కరెక్ట్ ఎండాకాలం వస్తుంది, కొన్ని రోజులు లైట్ ఎండ ఉంటుంది, తర్వాత ఇంకా కాళ్ళు కాలిపోతుంటాయి. ఒకరోజు ఈయన జపం చేసుకుని మధ్యాహ్నం పూట వస్తుంటాయి. ఇప్పుడు కాళ్ళు కాలేటప్పుడు ఎలాంటిది కావాలి, ఎక్కడైనా ఒక మంచిది దొరికితే టక్కన పెట్టేసుకుంటాం.
దొరుకుతుందా? అవును.
కొత్త చెప్పులు అమ్మయ్య అని చెప్పి కాళ్ళు కాలుతున్నాయి కదా అని చెప్పులు వేసుకున్నాడు. వేసుకొని చెప్పులు ఎవరైనా మనం వేసుకుంటే వాళ్ళ ఇంట్లో కుక్క మనం పిల్లడిగా పడతాం. చెప్పులు జస్ట్ చెప్పులు రుణం తీర్చడానికి ఒక అబ్బాయిగా పడతాం.
వేసుకున్న వాళ్ళా?
వేసుకున్న వాళ్ళు వేసేసుకున్నాడు చెప్పులు.
ఆహా!
వేసేసుకొని ఈ చెప్పులు ఎవరివి, ఈ చెప్పులు ఎవరు అని పిలుస్తున్నాడు. ఆమె చెప్పింది ఆల్రెడీ.
ఆ!
అతను చెప్పులు తీసుకున్నాక అడుగుతాడు ఎక్కడ రుణపడిపోతామో అని.
ఆ!
ఈ చెప్పులు ఎవరు ఎవరు నువ్వేం పలక్కు, సైలెంట్గా ఉండని చెప్తుంది. అలాగే పాపం ఆయన పిలుస్తాడు, ఎవరు అండి ఈ చెప్పులు ఇక్కడ వదిలేశారు, నేనేమో వేసుకున్నాను, నా కాలు కాలుతున్నాయి, దీన్ని డబ్బులు ఇచ్చేస్తాను ఎవరు అంటే ఎవ్వరు పలకరు.
హ్మ్. ఓహ్!
సరిగ్గా ఆయన ఏం చేస్తాడు, ఇంకెవరు పలకట్లేదు, ఏం చేస్తాం, ముందైతే కాలు కాలుతున్నాయి, ఆశ్రమానికి వెళ్ళిపోతాడు.
అవును.
ఆ శిష్యుల్ని పిలుస్తాడు, అరే నేను ఇక్కడ చెప్పులు తెచ్చుకున్నా, ఈ చెప్పులు నాతోనే ఉన్నాయంటే నేను <laughs> వాడికి రుణపడి వాడి ఇంట్లో పుట్టి వాడికి అంతా చేయాలి, నేనే ముందు ఈ జన్మ రాహిత్యం <laughs> అవ్వాలని అనుకుంటున్నా, కాబట్టి మీరు వెళ్ళి అసలు మన ఊర్లో ఎవరెవరు చెప్పులు కుట్టేవాడు ఉన్నాడు, ఎవడు పెట్టాడు అక్కడ ఆ చెప్పులు, అది తెలుసుకొని వాడికి ఒకటికి నాలుగింతలు డబ్బులు ఇచ్చేసినాడు.
హ్మ్. అవును. అవును. ఆ!
ఎందుకంటే ఇప్పటికే పెరిగిపోయింది, నేను వేసుకొని కొంతసేపు అయిపోయింది, టైం పెరుగుతున్నా కొద్దీ దాని రుణం పెరిగిపోతుంటుందండి.
పెరిగిపోయింది. ఆ!
నేను అందుకే ఏం చెప్తానంటే ఇప్పుడు చాలామంది ఏదో జపాలు ఏదో పని చేయించుకుంటారు కదా, వెంటనే డబ్బులు ఇచ్చేయండి అంటే ఒక వ్యక్తితో పని చేయించుకున్నాం ఇంట్లో, డబ్బులు ఇవ్వకపోతే అది వడ్డీ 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 రుణం పెరుగుతుంటుంది, వాళ్ళకి తెలియదు పాపం.
ఓహ్! ఆ! ఓకే.
రేపిస్తాం, నెక్స్ట్ మంత్ తీసుకో అంటారు. పాపం పని చేసినవాడు వాడు ఎంత బాధపడతాడు,
అవును. అప్పుడు ఒకవేళ మనం ఎక్కువ గ్యాప్ ఇచ్చినప్పుడు ఇంకొంచెం అమౌంట్ యాడ్ చేసి ఇస్తే సరిపోతుందా?
సరిపోతుంది. కానీ నన్ను అడిగితే వీలైనంత మటుకు వెంటనే ఇచ్చేయండి, అంటే మీ దగ్గర లేవు అప్పుడు తప్పేం కాదు, పాపం మీరే ఇబ్బందిలో ఉన్నారు, రావాల్సిన అతను ఎవరో కమిట్మెంట్ ఇచ్చాడు ఇవ్వలేదు, చెప్పుకోవచ్చు బాబు నా దగ్గర డబ్బులు లేవు రాలేదు, ఒక 1 వీక్లో 10 డేస్లో ఇస్తాను, ఓకే.
వెంటనే ఇవ్వటమే ఉత్తమం. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అప్పుడు అతను ఏంటంటే మనం ఇస్తాం ఇస్తామని తిప్పుతూ ఉంటే ఆ వ్యక్తి బాధపడతాడు కదా, అది కూడా మారుతుందండి, కర్మలోకి వస్తుంది.
హ్మ్. ఓకే.
వెళ్తారు పాపం శిష్యులు అందరూ వెళ్తారు, మొత్తం గాలింపు వేస్తారు, ఎక్కడ దొరకడు, గురువుగారు ఎవరు దొరకట్లేదు, ఏమిట్రా ఇది అని ఏం చేస్తాడు ఆయన ధ్యానంలో కూర్చొని చూస్తాడు.
హ్మ్. ఆ!
ఈమె ఆ చెప్పులు కుట్టేవాడు, ఈ కర్మ మెల్లి వీళ్ళ ఇంట్లో పుట్టవలసింది మొత్తం తెలుస్తుంది. అరే నాకు తెలిసిందిరా ఇదంతా ఒక ప్లాన్ వేశారు వాడు పిల్లల కోసం.
ఫ్యూచర్ కనిపించింది. ఆ!
ఇప్పుడు ఏం చేస్తారంటే సరే ఓ పని చేద్దాం, శిష్యుడికి చెప్తాడు, నువ్వు బయట తాళం వేసుకొని ఉండు, నేను కూర్చొని పరకాయ ప్రవేశంలాగా నా ఆత్మను తీసుకెళ్ళి ఆమె కడుపులోకి వెళ్ళిపోతా, వాళ్ళ భార్య కడుపులోకి వెళ్ళి ఆ కర్మ ఏదో క్లియర్ చేసుకుని మళ్ళీ వచ్చేస్తా ఈ జన్మలోకి.
హ్మ్. సాధ్యపడుతుంది అట్లా?
అది ఆదిశంకరాచార్యులు వారు చేశారుగా. ఆదిశంకరాచార్యులు వారు సినిమా చూసారా మీరు? ఎందుకు ఆయన జీవితంలో కూడా ఉంది కదా. ఆయన రాజు యొక్క శరీరంలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వస్తాడు.
బయటకు వచ్చి.
ఉండేది అలాంటి విద్యలు బోల్డ్ అని ఉండేవి, ఇప్పటికీ ఉన్నాయి.
ఓకే.
మీకు కొన్ని కొన్ని హిమాలయ పర్వతాలు అడవుల్లో సాధువులు ఉంటారు చూసారా, వాళ్ళకి కొన్ని విద్యలు ఉంటాయి. ఇప్పుడు పులులు ఉంటాయి, ఆ పులి వస్తే ఆ పులి కళ్ళ వైపు ఇలా చూస్తే ఒక మంత్రం చూస్తే ఆ పులి వెళ్ళిపోద్ది, అతను ఏం చేయకుండా.
అవును.
అలాంటివి చాలా ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక విద్య ఉంటుంది. పులి వస్తే ఎలాగా, నక్క వస్తే ఎలాగా, ఒక ఎలిఫెంట్ వస్తే ఎలాగా, సెపరేట్ సెపరేట్ విద్యలు అన్నీ కూడా.
ఓకే.
వాళ్ళు జస్ట్ ఒక 5, 11 ఆకులు తింటే ఆ రోజంతా 24 అవర్స్ వాళ్ళకి ఎనర్జీ ఉంటుంది. మనం ఫుడ్ తీసుకున్నంత ఎనర్జీ ఉంటుంది.
ఎనర్జీ ఉంటుంది.
అలాగా అతను చూసొస్తాడు. నువ్వు ఎవ్వరు వచ్చి అడిగినా గురువుగారు ఏంటంటే హిమాలయాలకు వెళ్ళిపోయాడని చెప్పి, నీకు అసత్య దోషం రాదు, నేనే చెప్తున్నాగా గురువుగా అనుకోవచ్చు నువ్వు.
అవును.
సరే గురువుగారు మీరే చెప్పారు అసత్యం మాట్లాడొద్దని, మరి ఎలాగా అన్నా అనొచ్చు. నేను గురువుగా నేను చెప్తున్నాను కాబట్టి ఇది నా బాగు కోసం కూడా అది అసత్య దోషం నీకు రాదు, నువ్వేం భయపడకు, బయట ఉండు.
ఓకే.
బయట ఉండి ఎవరు వచ్చినా గురువుగారు హిమాలయాలకు వెళ్ళిపోయారంటే తాళం వేసుకుని వెళ్ళిపోయారని కూర్చో అక్కడ బయట. సరే గురువుగారు అని వాడు తాళం వేసుకుని ఉంటాడు. ఈయన ఇంకా టక్కన ఆమె దీంట్లోకి వెళ్తాడు. అతను పరిగెట్టుకుని వచ్చి ఈమెకు చెప్తాడు, అమ్మా మీరు చెప్పినట్టే మా అమ్మాయి మా ఆవిడ ప్రెగ్నెన్సీ అయింది, సో I'm very happy. అవునా సరే ఓకే, మనం ఓ పని చేద్దాం, అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడు చూద్దామని వీళ్ళు వస్తారు. వస్తే ఆ శిష్యుడు ఏం చెప్తాడు, లేదు లేదు గురువుగారు హిమాలయాలకు వెళ్ళిపోయారు లేరని చెప్పేస్తాడు. అవునా అదేంటి మరి హిమాలయాల గురువుగారు వెళ్ళిపోతే ఇక్కడ ఎలా పుట్టాడు, ఈమెకి డౌట్ అనమాట. వాడు పుడతాడని తెలుసు ఈమెకి, మొత్తం మీద పిల్లడు పుడతాడు, ఏమి తాగడు.
తెలుసు, ముందు ప్లాన్ వేసుకున్నారు వీళ్ళు.
ఆయనకేంటి జ్ఞానం ఉంటుంది, అంత చిన్నపిల్లడిగా ఉన్నా ఆయన మొత్తం తెలుసు కదా, ఆయన కావాలని వెళ్ళే వ్యక్తి కదా.
వెళ్ళాడు. అవును.
నేను ఇక్కడ మళ్ళీ పాలు తాగినా ఏం చేసినా మళ్ళీ రుణపడిపోతా, ఇంకొక రుణం స్టార్ట్ అవుద్ది.
<laughs>
అప్పుడు అతను వచ్చి చెప్తాడు మళ్ళీ ఈమెకి, అమ్మ అతను ఏమీ తాగట్లేదు పిల్లవాడు, ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఒకసారి రాండి మీరు అని పిలుస్తుంది. వెళ్ళిన తర్వాత ఆమెకు అర్థమైపోద్ది ఈయన పుట్టాడని. సంస్కృతంలో అడుగుతుంది. ఈ ఇతను చెప్పులు కుట్టే అతను కానీ సంస్కృతం రాదు.
అవును.
అడిగితే ఆ సంస్కృతంలో రిప్లై ఇస్తాడు అంత చిన్న పిల్లవాడు. అని చెప్తుంది, నేనేనయ్యా, నేనే ఈయనకేదో అదేదో కొంచెం ఒక కక్షతో నువ్వు మా వైపు చూడట్లేదు, ఈయన ఎలాగైనా సరే ఇది చేయాలని ఒక చిన్న సరదా అనుకోండి, కక్ష అనుకోండి, ఒక రకమైన తుంటరి పని నేను ఒకటి చేశాను, దానివల్ల మీకు ఈ జన్మ వచ్చింది, నాకు తెలుసులే అంటాడు. ఇప్పుడు మరి ఏంటంటే ఓ పని చేయి, ఆవు పాలు తీసుకురా, ఆవు పాలు తాగుతా, ఆవు పాలు తాగితే నేను రుణపడను. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు ఇంటికి వస్తారు చూసారు ఎవరైనా సాధువులు, వాళ్ళు ఏమి తీసుకోరు, ఆవు పాలు ఇవ్వండి అమ్మా అంటారు. అంటే వాళ్ళు రుణగ్రస్తులు అవ్వరని.
ఓకే.
ఆవు పాలకి ఆ దోషం లేదనమాట, ఉండదు.
ఉండదు. ఆహా!
అప్పుడు ఆవు పాలు రోజు తీసుకొచ్చేస్తుంటుంది, ఇక పెరుగుతాడు ఆవు పాలతోనే.
ఆ!
ఇంకేం తీసుకోడు, ఒట్టి ఆవు పాలే తీసుకొచ్చి.
తీసుకోడు.
ఇంకా ఆ పిల్లవాడు మొత్తం పూర్వజన్మలో ఒక ఇది కదండి, సిద్ధుడు కదా, సిద్ధపురుషుడు.
అవును. అవును. సాధువు. ఆ!
అతని లక్షణాలు ఎలా ఉంటాయి? చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ లింగాలు చేసుకుని వాటికి అభిషేకం చేయడం, ఇట్లాంటివన్నీ. తండ్రి చూస్తాడు, ఏమిట్రా వీడికి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎంతసేపు లింగాలు అంటాడు, స్తోత్రాలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, చెప్పులు కుట్టేవాళ్ళు.
ఆ! మళ్ళా చూస్తే చెప్పులు కుట్టేవాళ్ళు.
సరే, మొత్తం మీద ఆ చెప్పులు కుట్టే అతనికి రాత్రి సమయంలో దండోరా వేసేది కూడా ఉంటుంది.
హ్మ్.
రాత్రి అప్పుడు చూడండి దొంగలు తరమడానికి చేస్తూ ఉంటారు డప్పు కొట్టి.
అవునవును. చెప్తుంటారు డప్పు కొట్టి. హ్మ్.
ఒకరోజు అనుకోకుండా అతనికి వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళవలసి వస్తుంది.
హుహు.
ఆ రోజు అంటాడు ఆయన భార్యతో, ఎలాగే ఇప్పుడు నేను ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాలి, ఇక్కడ దండోరా వేసేవాడు ఎవరు ఉంటారంటే, ఎందుకంటే మన అబ్బాయి ఉన్నాడు కదా, వాడు అసలు మీరు వెళ్ళండి అంటుంది.
హ్మ్. హ్మ్.
సరే నాన్న నేను వేస్తా అంటాడు. దండోరా వేస్తే ఎలాంటి మాటలు పలుకుతాడంటే, అసలు మనకి చూడండి ఆత్మే మూలము, మనం అనవసరమైనటువంటి వాటిల్లో వెంపర్లాడుతుంటాం, ఇలాంటి మాటలన్నీ చెప్పుకుంటూ బ్రహ్మజ్ఞానానికి సంబంధించినవన్నీ చెప్తూ తిరుగుతుంటాడు.
హ్మ్. ఆ!
రాజు వింటాడు, ఏమిట్రా ఒక డప్పు కొట్టి దండోరా వేస్తూ రాత్రప్పుడు కాపు కాసేవాడి నోటి నుంచి ఇంత బ్రహ్మజ్ఞానం నువ్వు మాటలా అని పొద్దున్నే లేచి రాత్రి ఎవడు కాపు కాసిన ముందు తీసుకురండి అంటాడు.
ఆ! <chuckles> ఆ!
అంతట్లో వాళ్ళ తండ్రి వస్తాడు, అరే రాజు పిలుస్తున్నాడు రా, ఏం చేసేవారు నువ్వు రాత్రి అంటే, నేనేం చేయలేదు కాదురా రాజు పిలుస్తున్నాడు ఏదో ఉంది.
ఆ! ఆ!
ఇద్దరు వెళ్తారు, పెట్టేవరా నువ్వు అని ఇద్దరు వెళ్తారు.
ఏదో పెంట పెట్టాడనుకుంటారు. ఆ!
వెళ్ళినప్పుడు రాజు సంస్కృతం వచ్చు కదా, ఏమిటి మీరు ఎవరు అంటే మా అబ్బాయి. అప్పుడు సంస్కృతంలో చెప్తాడు ఆ పిల్లవాడు, నేను నువ్వేంటి ఇంత జ్ఞానం నీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను పోయిన జన్మలో నేను ఒక సిద్ధుణ్ణి, ఇదంతా స్టోరీ చెప్తాడు.
హ్మ్. హ్మ్. అలానే. ఆ!
ఇగో ఈ దిక్కుమాలిన ఆవిడెవరో ఈవిడికి ఇతనికి ఒక ప్లాన్ ఇచ్చింది, తద్వారా నేను ఇక్కడ పుట్టవలసి వచ్చింది, కానీ నేను ఎంత తొందరగా అయితే అంత తొందరగా రుణం తీర్చుకొని మళ్ళీ వెళ్ళిపోవాలి, మరి ఎలా తీర్చుకుంటావు అని అడుగుతాడు రాజు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు పిలిచావుగా, ఏదో బహుమతి ఇస్తావు, నన్ను అప్రిషియేషన్ కోసం పిలిచావు, ఏదో ఒక బహుమతి నాకు ఇస్తావు కాబట్టి నగలో లేకపోతే బంగారు నాణాలో ఇస్తావు, అవి ఇచ్చేసాను అనుకో ఈయనకి, నా రుణం తీరిపోతుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. మరి రాజుకు రుణపడడా మళ్ళీ? ఆయన దగ్గర తీసుకుంటున్నాడు.
ఏం కాదు, ఆయన అప్రిషియేషన్తో ఇస్తున్నాడు కదా.
బహుమతిగా ఇస్తున్నాడు కాబట్టి.
దోచుకోవడము లాక్కోవడము రుణం అవుతుంది, మీరు బహుమతిగా ఇచ్చేది రుణం అవ్వదు.
ఆ! ఓకే. ఆహా!
ఓకే, అంటే ఆయన టాలెంట్కి ఈయన ఇస్తున్నాడు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
మనం కొనుక్కుంటాం కదా ఏదైనా టాలెంట్కి ఒకటి కొనుక్కుని, అది రుణం ఎందుకు అవుద్ది?
హ్మ్.
దానికి చెల్లించేసాం, గుర్తింపు పనికి ఇచ్చేసాం.
గుర్తింపు ఆయన గుర్తించి ఇస్తున్నారు కాబట్టి.
అలా అయితే ఇంకా అన్ని పనులకి డబ్బులన్నీ ఇంకా అలా రుణాలు అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఆమె ఒక మాట చెప్తుందండి పిల్లడు పుట్టిన తర్వాత, నువ్వు పొరపాటును వాడి దగ్గర నుంచి ఏమీ తీసుకోకు, తీసుకున్నావా మళ్ళీ అయిపోద్ది వెళ్ళిపోతాడు అంటే చెప్తుంది.
హ్మ్.
అందుకని ఇతను తీసుకుని వాళ్ళ నాన్నకి ఇస్తుంటే తీసుకుని అమ్మ నేను తీసుకుంటారా అంటుంటాడు. మరి ఇది ఎక్కడ గొడవరా, ఇప్పుడు ఈయనకి ఇస్తే తీసుకోవట్లేదు అని మొత్తం మీద ఇంటికి వెళ్తారు.
ఆ!
ఒకరోజు సడన్గా ఆ ఊరంతా తగలిపోద్ది.
హ్మ్.
తగలిపోయేటప్పుడు వీళ్ళ ఇల్లు కూడా తగలబడిపోతుంటే అప్పటికప్పుడు ఒక ప్లాన్ వేసి చేతికి ఇచ్చేస్తాడు అన్న ఇంట్లో సామాన్లన్నీ బయటికి ఇచ్చాడు.
హ్మ్. ధనం.
ఇగో నాన్న తీసుకొని నీకు ఇచ్చేస్తున్నా అని ఇస్తాడు. అప్పుడైతే హడావిడిలో ఉంటాడు కదా, ఇలా తీసేసుకోగా టప్ అని ఆ పైన మొత్తం ఇలా పడిపోద్ది.
అవును. తీసేసుకుంటారు.
అక్కడికి సమాప్తం అయిపోయి అక్కడి నుంచి ఆత్మ మళ్ళీ ఇందులోకి వచ్చేస్తుంది. వచ్చేసి అమ్మయ్య అమ్మయ్య నేను బయటకు వచ్చేసానని అప్పుడు మళ్ళీ ఆ శిష్యుడి తలుపు కొట్టి బయటకు తీయమని, అరే నాది అయిపోయిందిరా అంటే ఏమిటి, ఒక చెప్పులు వేసుకుంటేనే కొడుగ్గా పుట్టాలి.
ఆ!
మనం తెలియక ఎంత రుణపడిపోతున్నామో ఒకసారి ఆలోచించండి.
నిజంగా. ఎన్ని చేస్తాం రోజు ఇట్లాంటి పనులు.
<laughs> ఎన్ని చేస్తాం. కొంతమంది అయితే నాకు నవ్వు వస్తుంది. అంటే సరే ఓకే, ఈ మధ్య నేను గమనించాను కదా, గణపతుల దగ్గర భోజనాలు పెడుతుంటారు వాళ్ళు, పాప అన్నదానం అనే దాంతో పెడుతుంటారు, తప్పేం లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంట్లో ఆల్రెడీ ఉండి కూడా ప్రసాదం అనే భావంతో వెళ్ళడం is different.
అవును. అవును.
ఏం వండుతాం పోయి తినేసొద్దాంపా.
తినేసొద్దాం. ఇదే ధోరణి ఎక్కువగా ఉంది. <chuckles> ఆ!
అయ్యో నేను కొంతమందిని చూశానండి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ పక్కన ఇల్లులు ఉంటాయి, వాళ్ళు ఏం వండుకుంటాం పోయి తినేసొద్దాం
హ్మ్.
అంటే నువ్వు ఆ భావంతో వెళ్ళకు. నీ ఫ్రెండ్ పెళ్ళి, పాపం వాళ్ళకు గిఫ్ట్ ఇస్తున్నాం అంటే నువ్వు, నేను అందుకే ఏం యాక్చువల్ చాలామంది కూడా పుణ్యక్షేత్రాలకు వాళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ అన్నదాన సందర్భాలు జరిగినప్పుడు మళ్ళీ నీ వంతు నువ్వు డబ్బులు ఇచ్చేసేయాలి, అక్కడ ఉండిలో వెయ్యాలి.
వెళ్ళకు. హుహు.
లేకపోతే నువ్వు రుణపడిపోతావు. అక్కడ రుణపడిపోవడం అనేటువంటిది ఏదైతే ఉందో నిన్ను జన్మలు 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 తిరుగుతూనే ఉంటావు. ఆ రుణాన్ని తీర్చుకోవాలి.
హ్మ్.
కొన్నిసార్లు కొంతమంది ఒక రుణం తీర్చుకోవడం కోసం పుడతారు.
ఓకే. ఓకే.
ఆ రుణాలు తీర్చుకోకపోతే ఈ జన్మల్లో తిరుగుతూనే ఉండాలి. ఇది మన శాస్త్రంలో ఉన్నటువంటి అంశం. ఇది సత్యం నేను చెప్పేది.
హ్మ్. గుళ్ళ దగ్గర పోయినప్పుడు ఒకరి చెప్పులు ఒకరు ఏసుకొని పోవటము.
ఆ పిచ్చి పనులన్నీ చేస్తాడు వాడికి తెలియదు పాపం.
<chuckles>
వీడు పోయి వాళ్ళ ఇంట్లో మళ్ళీ ఒడిగం చేయాలి,
ఆ! వీళ్ళేమో నా శని పోయిందిలే చెప్పులు పోయినాయి అనుకుంటారు.
శనిపోయింది అనుకుంటారు, కర్మ కదా.
<chuckles>
ఇప్పుడు చెప్పులంటే ఏంటి? శని, సాటర్న్ రిజల్ట్ దానికి.
అవును. హ్మ్.
సాటర్న్ అంటే ఏంటి? కర్మ.
కర్మ.
వాడి కర్మ ఇంకోటి పట్టుకుపోయాడు.
అంతే. <chuckles>
<laughs> ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరో తిడుతుంటారు.
అయ్యో! హ్మ్.
ఇప్పుడు మనకెందుకు యూట్యూబ్లో కూడా కింద ఏదో కామెంట్ పెడుతుంటాడు చూసారా, పిచ్చి పిచ్చిగా.
అవునవును. అవునవును.
మనలో ఉండే బ్యాడ్ కర్మ వాడు అనుభవిస్తాడు కామెంట్ పెడితే.
హ్మ్.
తెలియదు పాపం. నేను నవ్వుకుంటా వేరే వేరే ఛానల్స్లో చాలామందికి. ఇప్పుడు పాపం యాంకర్ ఏదో అడుగుతుంది, ఎప్పుడో పొరపాటున ఏదో చున్నీ వేసుకోదు, లేకపోతే ఏదో కట్టుకోదు.
హ్మ్.
అమ్మ నువ్వు బొట్టు పెట్టుకోలేదు, నువ్వు చేస్తాను.
ఆ! కామెంట్ చేస్తారు.
నాకు ఎంత నవ్వు వస్తుంది అంటే, ఎలా అంటే పట్టించుకోకపోతే పర్లేదు యాంకర్ కానీ చెప్పే వ్యక్తి కానీ, బాధపడ్డారంటే ఆ కర్మ వాడు అనుభవించాలి.
అవును. ఆ! అవును. ఓహ్! ఓకే. ఓకే.
ఏమిట్రా ఈ జనం, నేను ఇంత క్వశ్చన్స్ అడిగితే అది పట్టించుకోకుండా బొట్టు పెట్టుకోలేదు, బొట్టు పెట్టుకోలేదు, చెవులు పెదవి పెట్టుకున్నావు, చెవులు కింద పెట్టుకున్నావు, గాజులు ఎందుకు వేసుకోలేదు, ఇవన్నీ అడుగుతారు ఏమిట్రా వీడు కంటెంట్ చూస్తున్నాడు ఏమిటంటే చివుక్కు మనదనుకోండి కర్మ.
ఆ! అసలు కంటెంట్ ఏం చెప్తున్నాం అనేది వింటున్నారా లేదా తెలీదు. <chuckles> ఆ!
పట్టించుకోకపోతే ఏం లేదు మళ్ళీ.
హ్మ్. నిజమే.
<laughs>
వాస్తవం. ఇలాంటివి చాలా సార్లు నిజంగానే కామెంట్స్ రూపంలో చూస్తూ ఉంటాం.
నాకు చాలామంది యాంకర్లు అంటారు, గురువుగారు ఏమిటండి మాకు ఈ బాధలు.
అవును.
కొన్నిసార్లు యాంకర్ని తిట్టేస్తారు, ఇదేదో అసలు.
హ్మ్.
బండ బూతులు తిట్టే వాళ్ళు కూడా ఉంటారు.
తిట్టేవాళ్ళు ఉంటారు. ఉంటారు.
అవును. అంటే మొత్తానికి ఏది ఇస్తే అది రిటర్న్ వస్తుంది అన్నట్టు ఖచ్చితంగా టైం పట్టినా
ఖచ్చితంగా వస్తుంది. మీరు మంచి చేస్తే మంచి కూడా వస్తుందండి. మనం ఒక మంచి చేసాం, ఒక్కొక్క పాపం రోడ్డు మీద ఉంది, ఒక ఫుడ్ పెట్టాం, ఒక పాపం పేదవాడు ఆకలితో అలమటిస్తున్నాడు, వాడికి ఏదో పెట్టాం. మళ్ళీ అపాత్ర దానం చేయొద్దని చెప్తుంది శాస్త్రం. అంటే ఎవడో వచ్చి నాటకాలు వేస్తుంటారు చూడండి, అయ్యా మాకు ఊరు వెళ్ళడానికి డబ్బులు లేవు అని ఫ్యామిలీతో తిరుగుతుంటారు సిటీలో చూడండి, వాడికి ఇస్తే శుభ్రంగా సాయంత్రం అవగానే శుభ్రంగా తాగి పడుకుంటాడు.
అవును.
పనే అది అట్లా.
ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయి నిజంగా అవసరం కోసం ఎవరన్నా అడిగినా ఇవ్వాలని అనిపించట్లేదండి, తెలియట్లేదు అసలు ఏది నిజం ఏది అబద్ధం.
ఎగ్జాక్ట్‌లీ. అనిపించదు. నిజమే. ఎందుకంటే నిజంగానే ఫ్యామిలీ వచ్చి తప్పిపోయో లేకపోతే డబ్బులు పోయో నిజంగా అడుగుతున్నాడా, ఇదే సెటప్గా తిరుగుతున్నారా అనేది మనకు అర్థం కాదు అసలు.
అవును. అవును. అయినా ఇవాళ రేపు పర్సు పోయింది అని చెప్పి అడిగితే అసలు ఎంతవరకు నమ్మాలి? ఫోన్ పేలు గూగుల్ పేలు వాడుతున్నారు కదా, అంటే ఎంత చదువు లేని వాళ్ళైనా మాక్సిమం ఇంట్లో వాళ్ళు నేర్పిస్తే ఆ ఫోన్ పే కనీసం ట్రాన్సాక్షన్ చేసే అంత నాలెడ్జ్ ఉంటుంది.
అవునవును. ఉంటుంది. ఉంటుంది.
ఎట్లా నమ్మాలి అసలు అనిపిస్తుంది నిజంగా.
అనిపిస్తది. నిజంగా ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో వచ్చినా అంటే లోకం అలా అయిపోయేసరికి మనం దేన్ని నమ్మలేకపోతున్నాము.
నమ్మలేకపోతున్నాం.
నిజమైన వ్యక్తికి మనం సహాయం చేయలేకపోతున్నాం.
కరెక్ట్. కరెక్ట్ అండి. అవును.
<chuckles>
కొంచెం అంటే మనం ఎరుకతో ఉండి ఆ కనిపెట్టే చిన్న నాలెడ్జ్ ఉంటే గనక.
ఇంక ఎలా అంటే ఇంక సరే ఏదో 10 రూపాయలు ఇచ్చారు బాబు నాకు, నువ్వు చెప్పేది నమ్మకం నమ్ముతున్నామో లేదు సంబంధం లేదు, నాకు ఇవ్వాలనిపించి ఇచ్చాము అంతే, ఇంక వదిలేయడమే.
అంతే.
మనకి ఇవ్వాలనిపిస్తే. అది.
అవును. కొన్నిసార్లు అయితే నడుచుకుంటూ వచ్చిన కాళ్ళు పట్టుకొని లాగుతారు ఇవ్వమని.
ఒకసారి ఇలాగే మా ఫ్రెండ్ ఒకసారి అయితే మీకు ఒక సంఘటన చెప్తా. ఒకసారి ఇట్లాగే బస్ స్టాండ్‌లో ఉన్నాం మేము మా ఫ్రెండ్. ఇట్లాగే వచ్చాడు ఆయన. సార్ మాది పోయింది సార్, మీ ఫ్యామిలీతో వచ్చామంటే, ఆగు నీకు టికెట్లు తీసి బస్ ఎక్కిస్తా అంటే వద్దు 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 అని వెళ్ళిపోయాడు. ఏ ఏ ఊరు వెళ్ళాలో చెప్పు, ఆ ఊరు టికెట్ తీసి నీకు బస్ ఎక్కిస్తాను. వద్దు వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్ అని వెళ్ళిపోయాడు. అంటే అది ప్లాన్.
ఇది ఫ్రాడ్ ఇక్కడ.
<laughs>
అవును. చాలా మంది ఇట్లనే చేస్తారు. ఫుడ్ విషయంలో కూడా.
ఆ!
పొద్దున్న నుంచి తినలేదు, నిన్న నుంచి తినలేదు అంటారు.
పద నీకు తినిపిస్తా అంటే నిజంగానే ఫుడ్‌కి ఇబ్బంది ఉన్నవాడు నిజంగానే వెళ్ళి తింటాడండి.
తింటాడు.
నిజంగానే పాపం.
అవును.
అలాగేదంటే వద్దు సార్, వద్దు సార్ నేను తినేసినా సార్ అంటాడు అప్పుడు.
హ్మ్.
<laughs> వేరే ప్లాన్ ఏసాడు.
అంతే. అంతే. డబ్బులు జమ చేసుకోవడం కోసం.
అట్లా. యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
చాలా చక్కటి వివరణ అండి నిజంగా. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న జ్ఞానోదయం అనేది కలుగుతుంది వీడియోతో అనిపిస్తుంది.
యాహ్! <laughs> అంటే కర్మలు బ్యాడ్ కర్మలు చేయొద్దు.
<laughs> అవును.
కర్మలు పెంచుకోవద్దు అని నా ఉద్దేశ్యం, అంతే ఏం లేదు.
అంతే. అంతే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream media.
Please do subscribe to iDream.
Please subscribe to idream media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.